హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ బావా, గుడ్ మార్నింగ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel Swapna Krishna vlogs. ఈరోజు అయితే శుక్రవారం, అందరికీ హ్యాపీ శుక్రవారం. మీకు ఇప్పుడు నేనైతే వాకిట్ల వాటర్ జల్లి ముగ్గు అయితే వేస్తున్నా.
పిల్లలను రెడీ చేసినావా స్కూల్కి?
రెడీ చేసిన, వాళ్ళకి అన్నం తినబెట్టిన.
ఆహా.
తినబెట్టిన తర్వాత ముగ్గు వేస్తున్నా.
ఓకే, వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు అన్నట్టు. సరే. 100. <laughs> టేబుల్స్ మంచిగానే చదువుతున్నావు. 10 వన్ జా ఈజీ ఉంటుందని ఆరా? ఆ? ఎన్ని బాక్సులు అయినాయి నాయన మొత్తం?
10 బాక్సులు అయితే.
10 అవుతాయా? ఇందులో నాలుగు ఉన్నాయి సంచులలో, మూడు, రెండు సంచులు టమాటాలే కదా. ఈడ మూడు సంచులు ఉన్నాయి, ఈడ రెండే సంచులు ఉన్నాయి కదా.
రెండు సంచులు ఉన్నాయి, మూడు బాక్సులు.
మూడు బాక్సులు ఉన్నాయా? సరే, మొత్తం 10 బాక్సులు అవుతాయా? గ్రేడింగ్ ఏం అవసరం లేదు, అన్ని పెద్ద సైజు ఉన్నాయి.
పెద్ద సైజు ఉన్నాయి.
సరే.
చిన్న చిన్న లోపలికి వేసుకునేది.
సరే, పిల్లల్ని స్కూల్ దగ్గర దించి వచ్చి తీసుకోవద్దు. నీకి గుడ్ మార్నింగ్ నీకి.
Good morning daddy.
ఏమేం సర్దయిందారా?
సర్దయింది.
మార్నింగ్ లేచి స్నానాలు చేసుకోవడంలో పిల్లలకి సర్ది అవుతుంది కదా, వెదర్ కూల్గా ఉంది కాబట్టి పొద్దు పొద్దున్నే స్నానాలు చేసుకోమవుతుంది వాళ్ళు.
అవును, పొద్దున లేచి స్నానాలు చేయడం అంటే కష్టం. అట్లనే ఇక.
సర్ది అవుతుంది బాగా, తగ్గకుండా ఉంటుంది. సంచిలో ఇంట్లోకి పోయినా బాక్స్లోకి మెల్ల మెల్ల పట్టుకుందనా. టమాటా అంతా బాగుంది ఆయన, పెద్ద సైజే ఉంది. గ్రేడింగ్ చేయాల్సిన పని లేదు కదరా, అన్నీ పెద్దగా ఉన్నాయి.
అవును, మంచిగా ఉంది టమాటా.
అంటే ఫస్ట్ క్రాప్ కాబట్టి మంచిగానే వస్తుంది టమాటా. నీకు ఇటు మళ్ళీ చూద్దాం. Okay, very good.
నాకన్నా పెడుతున్నా.
వారు వారు నువ్వు మళ్ళీ ఒకసారి ఇటు. వెరీ గుడ్ రా. <laughs> కొంచెం ఇట్లా అని ఫోల్డ్ చేసేసి లోపల పెట్టేసి.
ఇది కాలం చూస్తా.
విషయం అయితే ఇక్కడ జొన్న రొట్టెలు చేస్తుంది స్వప్న. అయితే ఇక్కడ కిచెన్లో ఉంది. ఏం చేస్తున్నావు?
చాయ్ వేడి పెడుతున్నా.
కిటికీ క్లోజ్ చేయాలి. కాలేదా?
కాలే.
పిల్లల్ని దించి రావాలేమో, టైం అయినట్టుంది స్కూల్కి.
చాయ్ తాగి దించుతా.
పిల్లల్ని దించి వచ్చి టమాటాలు తీసుకొని పోతా. తాగినావా నువ్వు చాయ్ తాగినావు? మొహం కడుక్కున్నావు?
తాగలే, కడుకోలే, కడుకుంటాను.
కడుక్కోలేవు కదా, ఇదే పని అయింది ఇంకా. చాలు కొద్దిగానే పోయి చాలు, మొహం కడుక్కో అంత లోపల. ఒకసారి టమాటాలు గ్రేడింగ్ చూస్తావు.
గ్రేడింగ్ చేయాలి టమాటాలు.
అంటే గ్రేడింగ్ చేయాల్సిన పని లేదు కానీ ఒకసారి బాక్స్లో అవి సరిగా ఉన్నాయో లేవో చూడు.
సరే.
ఉండను వదిలేసి ఈ బాక్స్ సరిపోయింది అది. నాన్న మీకు టైం అయింది పని దించొస్తా. పిల్లల బ్యాగులు తీసుకురారా, దించొస్తా.
వద్దు, మా బరువు ఉంది.
అమ్మ తీస్తుంది కూడా. సరే ఇచ్చేసి. వాడు వాని పని వాడే చేసుకోవాలనుకుంటాడు వాడు. వారు గ్రేట్ నాన్న.
తీసుకోరా. అరే బరువు ఉంది రా అన్నది.
నేను తీసుకుంటా. వారు
మెల్లగా మెల్లగా వారు, మెల్లగా మెల్లగా నీకి. బాయ్ నీకి, బాయ్ వారు, బాయ్.
బావ గినంగా బాలనగర్ అంగడి పోతుండు టమాటాలు అమ్మక రావడానికి. బావ మామ ఇద్దరు కలిసి పోతుర్రు.
సూపర్ ఉంది నాన్న, ఇద్దరు డ్రెస్సులు బాగున్నాయి నాన్న. ఓకే, ఈరోజు వీళ్ళ స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఉన్నాయంట, అందుకోసమని యూనిఫామ్ కాకుండా కొత్త డ్రెస్సులు వేసుకోపోతారు. ఓకే నాన్న, జాగ్రత్త. ఆడుకునేటప్పుడు దెబ్బలు గిన్నె తాకించుకున్నారు నీకు, జాగ్రత్తగా ఆడుకోండి. వారు ఏం చెప్తున్నావు నాన్న?
సరే సరే.
జాగ్రత్త, వెళ్ళండి. ఓకే బాయ్ నాన్న, బాయ్
బాయ్ వారు, బాయ్ మికి.
నాన్న, జాగ్రత్త. ఇటు చూడండి ఒకసారి ఇద్దరు. బాయ్ నాన్న, బాయ్ రా. జొన్నలు ఆరలేవా? ఎంతసేపు అయ్యి పోసి? మన చేను జొన్నలే కదా అవి.
గాలి
బాక్సులు ఎక్కడ పెడదాం? ఖాళీ బాక్సులు, టమాటా బాక్సులు
మిద్దె పైన పెడదాం,
మిద్దె పైన పెడదామా? సరే ఓకే, సరే
లేదంటే చేనుకన్నా తీసుకోదాం. కోళ్ళ షెడ్లు వేస్తుంటాయి కదా.
సరే. బట్టలు ఉతికేస్తారా? బట్టలు అయిపోయిన తర్వాత చేనుకోదామా? సరే మరి. కానీ స్వప్న అయితే రెడీ అవుతుంది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడానికి. అంటే రియల్గా కాదు, పండుగ కానీ వెళ్ళడానికి అయితే రెడీ అవుతుంది కానీ రియల్ కాదు. షూట్లా ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం, దానికోసం రెడీ అవుతుంది ఇప్పుడైతే. అయిపోయిందా?
అయిపోయింది, గాజులు వేసుకుంటా.
ఓకే. కానీ విజయ వాళ్ళ అమ్మ వచ్చింది ఇంటి దగ్గరికి. బాగున్నావా?
బాగున్నా నాయన.
తిన్నావా?
తిన్నా.
ఈరోజు వాళ్ళే పనికి?
కాలు నొప్పి అయింది, పోలేదు బే.
ఆహా, నాట్లకు పోతున్నావు కదా వరినారాయణకి. షార్ట్ ఫిల్మ్ తీయడం అయితే అయిపోయింది. 3 గంటలకు స్టార్ట్ చేసినాము. ఇప్పుడు ఎంత?
6 అవుతుంది,
6 అవుతుంది. ఇప్పటి వరకు షూట్ చేసినాము. అంటే షూట్ ఇంకా పూర్తి కాలేదు, ఇంకా రేపు కూడా తీసేది ఉంది. ఈరోజు అయితే షూట్ కొంత అయితే వరకు అయితే అయిపోయింది.
కొంచెం అయితే అయ్యింది.
ఇంకా రేపు కూడా తీసేది ఉంది షార్ట్ ఫిలిము. ఎట్లా అనిపించింది?
ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపించింది నాకైతే.
ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఎట్లనో అనిపించింది అన్నట్టు మనకంటే, మనకు తెలియదు తీయడానికి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాము.
సరే ఓకే. ఈ షార్ట్ ఫిలింలో మా ఫ్యామిలీ మెంబర్స్ మే ఉన్నాము, అవుటర్స్ ఎవరు లేరు, మేము మాత్రమే తీస్తున్నాము. అంటే ఇది ఏ రోజు వస్తుండొచ్చు
పండుగ? ఏ వారం ఉంది?
పండుగ? ఏ వారం రోజు ఉంది వీడియో పండుగ?
మంగళవారం 14 తారీఖు.
14 తారీఖు ఉందా? మనం షార్ట్ ఫిలిం ఏ రోజు రిలీజ్ చేద్దాం? ఇది
12 కన్నా 13 కన్నా పెడదాం.
12, 13కి అయితేనే వీలవుతుంది. రేపు పూర్తి అవుతుంది షూటు. రేపు పూర్తి అయితే ఎల్లుండి అట్లా నేను ఎడిటింగ్ అవన్నీ పూర్తి చేస్తాను. నెక్స్ట్ డే రోజు 13కు 12 రోజు అట్లా రిలీజ్ చేద్దాం.
సరే.
ఓకే. స్వప్న అయితే ఇక్కడ జొన్న రొట్టె చేస్తుంది. మంట సరిగా మండుతలేనట్టుంది, గొట్టంతో ఊదుడుతుంది. ఎందుకు వస్తలేదా మంట?
సరిగా మంతలేవు.
ఆహా, పొగ బాగా అయింది.
యాపకట్టలు కదా, కొంచెం పొగ జూరుకున్నట్లు ఉంది.
సరే ఓకే. ఇక్కడ విజయ్ ఏమో చిన్న పాపను ఎత్తుకొని వంట చేస్తుంది. ఏం చేస్తున్నావు విజయ్?
కర్రీ చేస్తున్నా, ఆలుగడ్డ కర్రీ.
ఆలుగడ్డ కర్రీ. ఏమైంది పాప ఏడుస్తుందా మమ్మీ? చిన్నమ్మ అరే నిద్రపోయినట్టుంది విజయ్.
మమ్మీ నిద్రకు వచ్చింది, ఏడుస్తుంది. అట్లా నెత్తుకొచ్చిన
ఆహా. కాలేదా మరి కర్రీ కాలేదా?
అయ్యింది, కొద్దిసేపు అయితే దించేస్తా, అట్లనే నిలబడ్డా.
సరే సరే ఓకే. కిటికీ తెరవాలా?
ఏమొద్దు, గాలి ఇక్కడ వస్తుంది కదా, పొగ ఇంకా చాలా అవుతుంది.
ఆహా. ఆహా. మరి ఎట్లా పోతుంది పొగ ఇందులో నుంచి బయట?
అవతల కిటికీ తెరవాలి.
ఆహా, ఇతర సిలిండర్ కాడనా, గ్యాస్ కాడనా? కర్రీ అవుతుంది కాబట్టి క్లోజ్ చేసినట్టుంది విజయ్.
అక్కడ మూసినందుకు పొగ మొత్తం ఇక్కడికి.
కర్రీ అయిన తర్వాత అది ఓపెన్ చేసేస్తే పొగ అంతా వెళ్ళిపోతుంది కదా. ఓకే. ఈరోజు అయితే ఇంకా షూట్లు అయితే చాలా అలసిపోయినట్టు అయింది కదా.
అవును.
అంటే షూట్ చేయడం మనకు సరిగా రాక ఇబ్బంది పడుకుంటూ షూట్ చేసినాము. అది ఏంటి షార్ట్ ఫిలిం అంటే ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాం కాబట్టి ఇంకా ముంగల ముంగల ఈజీగా షూట్ చేయగలుగుతాం. షూట్ ఎట్లా చేయాలో కూడా మనకు సరిగ్గా తెలియదు, అవగాహన సరిగా లేదు. అవగాహన తెచ్చుకుంటూ తెచ్చుకుంటూ షూట్ చేస్తున్నాం అన్నట్టు.
నిదానంగా షూట్ చేస్తున్నాం కాబట్టి.
కొంచెం నిదానంగా నిదానంగా బాగా ఆలోచించి ఎట్లెట్లా చేయాలని అట్లా ఆలోచించి చేస్తున్నాం కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది ఈరోజు. ఇక షూట్లోనే టైం అంతా వేస్ట్ అయినట్టు అయింది. ఇంకా ఈరోజు మా వీడియో అయితే ఇంతే.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.